నమో బుద్ధాయ. మిత్రులారా, గ్లాల్ బార్డర్లో స్టోను ఈ గ్లాల్ బార్డర్లో స్టోన్స్ అనేది ఇటీవలి కాలం ఎక్కువ మందిని వేధిస్తుంది. కానీ తక్కువ కాలంలో ఈ గ్లాల్ బార్డర్లో స్టోన్స్ అనేది తగ్గించుకోవటానికి లేదా పూర్తిగా నివారించుకోవటానికి మా వద్ద చక్కని సులభమైనటువంటి ఆహార నియమాల ద్వారా తగ్గించుకోవచ్చు. ఈ గ్లాల్ బ్లాడర్లో స్టోన్స్ అనేది ముఖ్యంగా ప్రధానంగా తక్కువ నీళ్లు తాగే వాళ్ళకి, అలాగనే తిన్న ఆహారం సరిగా జీర్ణం కాక కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉండటం, ఇలాంటి అనేక సమస్యలతోని గ్లాల్ బ్లాడర్లో స్టోన్స్ తయారవుతున్నాయి. కాబట్టి ఈ ప్రధానంగా ఈ ప్రాబ్లం ఉన్న వాళ్ళు రోజులో కనీసం నాలుగు నుంచి ఐదు లీటర్లు వాటర్ తీసుకోవాలి. ఉదయం పచ్చి ఆహారాన్ని అంటే పండ్లు, కాయలు తినాలి. సాయంత్రం ఏడు గంటల లోపు కూడా అలాగనే తినాలి. మధ్యాహ్నం మిల్లెట్స్తోని భోజనం చేయాలి. ప్రతి రెండు గంటలకోసారి యాపిల్ జ్యూస్ని లేదా కొన్ని యాపిల్ పండ్లని ముక్కల్ని ఒక గ్లాసుడు యాపిల్ జ్యూస్ని రెండు గంటలకోసారి తాగుతూ ఉండాలి. ఎనిమిది రోజులు అలా తాగిన తర్వాత తొమ్మిదో రోజు ఎప్సమ్ సాల్టు, నువ్వుల నూనె, నిమ్మరసం కలిపి గంటకోసారి ఇచ్చినట్టయితే అద్భుతమైనటువంటి ఫలితాలు మా సిద్ధార్థ ఆరోగ్య కేంద్రంలో రావటం జరిగింది. కాబట్టి ఈ ప్రాబ్లం ఉన్నవాళ్ళు విధిగా ఈ ఆహార నియమాలని పాటించటం ద్వారా తొమ్మిదో రోజే మన యూరినల్లో గ్లాల్ బ్లాడర్లో రాళ్ళు కరిగి యూరినల్ ద్వారా బయటికి వచ్చే అవకాశం ఉంది. ఈ పద్ధతిలో పాటించాలని కోరుతూ జై గురుదేవ.